నమస్తే, welcome to our channel. నేను ప్రియాంకారావు. ఇప్పుడు ఏపీ కేబినెట్ మీద చర్చ నడుస్తుంది. ఏంటి అంటే ఒక కొత్త అంశం తెర మీదకి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లో మంత్రుల్లో 50% మందిని తొలగించే అవకాశాలు ఉన్నాయి అని. ఎందుకు 50% తొలగించాలి? అసలు ఏం జరుగుతుంది? మరి వీళ్ళ ప్లేస్లో రీప్లేస్ జరుగుద్దా? అసలు ఏం ఆలోచిస్తున్నారు బాబు గారు? ఎందుకు వీళ్ళని తొలగిస్తున్నారు అనేవి చాలా క్వశ్చన్స్ రేజ్ అవుతున్నాయి. మరి దీని గురించి డిస్కస్ చేద్దాం. మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
అంటే చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లో 50% మంత్రుల్ని తొలగించే ఆలోచనలో బాబు గారు ఉన్నారు అనేది ఒక వార్త ఈరోజు చర్చనీయాంశంగా మారింది. అంటే ఇప్పుడు చాలా క్వశ్చన్స్ రేజ్ అవుతున్నాయి. ఎందుకు తొలగిస్తున్నారు, రీజన్, తర్వాత ఎవరెవరిని వీళ్ళ ప్లేస్లో రీప్లేస్మెంట్ ఎలా చేయబోతున్నారు, ఎవరికి అవకాశాలు ఇవ్వబోతున్నారు, అంటే కొత్త వాళ్ళకా లేదంటే సీనియర్స్కా, ఇలాంటి క్వశ్చన్స్ అనేవి కూడా రేజ్ అవుతున్నాయి. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ 50% తొలగింపు అనేది నిజమా కాదా?
యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు సర్వేలు చేయించుకుంటారు.
అవును
ఈ సర్వేలను బేస్ చేసుకొని పర్ఫార్మెన్స్ ఎవరిది ఎలా ఉంది అనేది అంచనా వేసుకుంటారు.
అవును.
అయితే ఆయన ఎప్పుడు కూడా పూర్గా ఉన్నటువంటి వాళ్ళని మీరు పూర్గా ఉన్నారు, మీరు సరిదిద్దుకోండి, మీరు యాక్టివ్గా అండి, మీరు మీ పర్ఫార్మెన్స్ని పెంచుకోండి అని చెప్తుంటారు.
అవును అవును.
ప్రతి క్యాబినెట్లో కూడా ఆయన చెప్పడం అనేది సర్వసాధారణం.
అవును.
సో అలాగని చెప్పేసి ఇమీడియట్గా క్యాబినెట్ని మొత్తాన్ని మార్చేసి తీసేసి అలాంటివి తీసుకోరు చంద్రబాబు నాయుడు గారు. వీలున్నంత వరకు అవకాశం ఇస్తారు, సరిదిద్దుకునేటువంటి అవకాశం. అప్పటికి కూడా సరిదిద్దుకోకపోతే డెఫినెట్గా చర్యలు తీసుకుంటారు, ఎవరైనా తీసుకుంటారు. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు కొంత లేట్గా తీసుకుంటారు. సంక్రాంతి తర్వాత క్యాబినెట్ ఎక్స్పాన్షన్ ఉంటుంది, లేదంటే ప్రక్షాళన ఉంటుందని చెప్పేసి అనుకున్నారు యాక్చువల్గా. కాకపోతే కేంద్ర క్యాబినెట్లో కొంత మార్పులు అవి చేయాలనుకుంటున్నారు నరేంద్ర మోడీ గారు. అది అయిన తర్వాత చేయాలనేది కొంత పోస్ట్ పోన్ చేసుకున్నట్టు పార్టీ వర్గాల్లో వినిపిస్తుంది. అయితే ఉగాదికి అయితే ఫిక్స్, ఉగాదికి క్యాబినెట్ చంద్రబాబు నాయుడు గారిని మార్చడం అనేది ఫిక్స్. 4.2 క్యాబినెట్ అనేది మనం చూస్తాం.
ఓకే.
4.2 అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, నాలుగోసారి ముఖ్యమంత్రి. నాలుగోసారి ముఖ్యమంత్రిలో ఇప్పుడు క్యాబినెట్ 4.1 ఉంది.
అవును.
సో రాబోయేది 4.2 క్యాబినెట్. సో ఈ క్యాబినెట్లో ఖచ్చితంగా 50% కాకపోయినా 15 మంది మాత్రం, 15 మంది అంతే సుమారుగా 50% వేసుకోండి, 15 మంది మంత్రుల్ని మార్చేటువంటి అవకాశం ఉందని చెప్పి లేటెస్ట్గా పార్టీలో అంతర్గతంగా జరుగుతున్నటువంటి చర్చ. అంటే ఈ 2 సంవత్సరాల పాటు, దాదాపు 2 సంవత్సరాలు అవుతుంది ఏప్రిల్కి, దాదాపుగా 2 సంవత్సరాలు అవుతుంది. ఈ 2 సంవత్సరాల్లో మంత్రుల యొక్క పర్ఫార్మెన్స్ ఎవరెవరిది ఎలా ఉంది అనేది చాలా క్లియర్గా చంద్రబాబు నాయుడు గారు దాదాపు 4 సర్వేలు, ఇంటెలిజెన్స్ రిపోర్టు వీటన్నిటిని క్రోడీకరించి పెట్టారు అనేది ఒకటి.
రెండేంటంటే క్యాబినెట్లో యువరక్తాన్ని ఎక్కించాలి, కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో కొత్త వాళ్ళకి ఇచ్చారు. ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు అయినటువంటి వాళ్ళకి కూడా ఇచ్చారు. ఇవాళ వరకు కూడా క్యాబినెట్లో ఆయా శాఖల మీద పట్టు సాధించలేనటువంటి పరిస్థితి కొంతమంది మంత్రుల్లో ఉంది. మరొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అక్కడ ఉండేటువంటి పిఆర్ఓలు క్యాబినెట్ మంత్రి ఆ మంత్రిత్వ శాఖల్ని లీడ్ చేస్తున్నారు. అంటే మంత్రులకు కూడా సంబంధం లేకుండా కొంతమంది ఒకళ్ళిద్దరు ఆల్రెడీ చర్యలు కూడా తీసుకున్నారు. కానీ 15 మంది మంత్రుల దగ్గర ఉండేటువంటి వాళ్ళు ఇవాళకి కూడా మంత్రులకు తెలియకుండా సమాంతరమైనటువంటి వ్యవస్థను నడుపుతున్నారు కొంతమంది పిఆర్ఓలు అనేది ఒకటి. విచిత్రమైన పరిణామం ఏంటంటే మంత్రులకి తెలియకుండా బిల్లులు పాస్ అవుతున్నాయి, మంత్రులకు తెలియకుండా కొన్ని వర్క్స్ నడుస్తున్నాయి, వర్క్స్ శాంక్షన్ చేస్తున్నారు, ఇవన్నీ కౌంట్ అవుతున్నాయి.
నడుస్తున్నాయి.
సర్వేల రూపంలో చంద్రబాబు నాయుడు గారు అబ్జర్వ్ చేస్తున్నారు. అబ్జర్వ్ చేసి ఒకనొక మూమెంట్లో వీళ్ళ వల్ల కావట్లేదని చెప్పేసి వాళ్ళకి సమాంతరంగా అధికారులని ఒక త్రిసభ్య కమిటీలాగా అధికారులను ఏర్పాటు చేసి ప్రతి జిల్లాలో వాళ్ళ చేత అభివృద్ధి పనులు చేయించాలి, ప్రజలకు ఏం కావాలో అవి చేయించాలి అనేటువంటి ఆలోచన కూడా చేశారు. ఇంకా ఇంప్లిమెంటేషన్ రాలేదు కానీ చేశారు. అంటే వీళ్ళ వల్ల కావట్లేదు అని, ఈ 15 మంది వల్ల కావట్లేదు, వాళ్ళు సమాంతరంగా ఏదన్నా వ్యవస్థని, అధికార వ్యవస్థను ఏదన్నా ఏర్పాటు చేసి అభివృద్ధి పనులు, ప్రజల సమస్యలను పరిష్కరించేటువంటి దిశగా వెళ్ళకపోతే ప్రభుత్వం మీద చెడ్డ పేరు వస్తుంది అనేటువంటి ఒక ఆలోచన కూడా ఆయన చేసినట్టు ఆ మధ్య న్యూస్లో కూడా వచ్చింది. అంటే వీళ్ళ పనితీరు ఎలా ఉంది? ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమాల్ని ప్రజల మధ్యకి తీసుకెళ్ళలేరు. చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ని అమలు చేస్తున్నారు. ఈ సూపర్ సిక్స్ని కానీ, లేదంటే అమరావతిలో సంబంధించినటువంటి డెవలప్మెంట్ విషయంలో కానీ, లేదంటే విశాఖకు సంబంధించినటువంటి గూగుల్ ఏఐ సెంట్రల్ సంబంధించి కానీ, లేదంటే కల్తీ నెయ్యి విషయంలో కానీ, లేదంటే లిక్కర్ స్కామ్ విషయంలో కానీ, లేదంటే పరకామణి కేసు విషయంలో కానీ ఎవరైనా సరే పకడ్బందీగా ఇన్ఫర్మేషన్ తోటి మాట్లాడినటువంటి దాఖలాలు ఉన్నాయా? ఒకళ్ళిద్దరు ఏదో ప్రెజర్ చేస్తే వచ్చి ఏదో మామూలుగా మాట్లాడి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు సహజంగా మిగతా వాళ్ళు మాట్లాడేదానికి మంత్రులు మాట్లాడేదానికి తేడా ఉంటుంది. పక్కా ఆధారాలు తీసుకొని మంత్రులు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే దాని శానిటీ వేరే ఉంటుంది.
అవును.
కానీ ఎవరు మాట్లాడుతున్నారు? ఇవాళ 11 మంది కూడా హాజరు కానిటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీకి హాజరు కావట్లా. 11 మంది ఎమ్మెల్యేలతోటి నేను అధికారంలోకి వస్తే మీరు 2 నెలలు నేను జైలు పెడతానంటే పీపీపీ మోడల్లో ఉండే మెడికల్ కాలేజీలకి టెండర్లు కూడా వేయడానికి ముందుకు రానటువంటి పరిస్థితి ఏర్పడింది అని అంటే మరి ప్రభుత్వం బలంగా ఉన్నట్ట, ప్రతిపక్షం బలంగా ఉన్నట్టు, ప్రతిపక్ష హోదా లేనటువంటి పార్టీ బలంగా ఉన్నట్ట?
ఇక్కడే కదా తెలిసిపోతుంది కదా మంత్రివర్గంలో ఉండేటువంటి స్ట్రెంగ్త్ ఏంటి అనేది, మంత్రివర్గంలో ఉండేటువంటి మంత్రుల స్ట్రెంగ్త్ ఏంటి అనేది. 164 మంది ఎమ్మెల్యేలతోటి బలమైనటువంటి ప్రభుత్వం ఏర్పడినప్పుడు కేవలం 11 మంది ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి పార్టీని ధీటుగా మీరు ప్రజల్లో, ప్రజాక్షేత్రంలో మీరు ఎదుర్కొంటున్నారా అని ప్రశ్న వేసుకుంటే కనుక సమాధానం ఏమొస్తుంది ఎవరికైనా? మీరు అబ్జర్వ్ చేస్తే అసలు 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నటువంటి ఉండే పార్టీ, ప్రతిపక్ష హోదా లేనటువంటి పార్టీ అది ఇంతమందికి సమాధానం చెబుతుందని అంటే మరి క్యాబినెట్ ఏం చేస్తున్నట్టు? అందుకే ఇవన్నీ అబ్జర్వ్ చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇలా కాదు, సింగిల్ టైం ఎమ్మెల్యేగా అయినటువంటి వాళ్ళని క్యాబినెట్లో కనుక స్థానం కల్పిస్తే వాళ్ళకి అవగాహన ఉండదు.
అవును, ఎలా తిప్పికొట్టాలి?
అసలు గతంలో మంత్రివర్గంలో ఒక స్థానం, మంత్రివర్గంని అసలు ఎలా ఉంటుందో కూడా తెలియనటువంటి వాళ్ళని కూడా తీసుకున్నారు. ఒకనొక మూమెంట్ చంద్రబాబు నాయుడు గారు అన్నారు, అసలు కొంతమందికి టికెట్లు అనవసరంగా ఇచ్చాను నేను, పొరపాటు అయిందని కూడా అన్నారు. అంటే మంత్రుల గురించి కాదు మామూలుగా.
అవును,
సో కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి చంద్రబాబు నాయుడు గారు? ఎలక్షన్కి సంబంధించిన టీంని ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకు? 2 సంవత్సరాలు అయిపోయింది, ఇంకొక 2 సంవత్సరాలు ఉంటుంది.
అయిపోయింది అంతే.
Last year election year.
Election year
ఒకవేళ జమిలీ ఎలక్షన్స్ వచ్చినాయి అనుకోండి, 2028 వస్తాయి.
ముందే ఉంటుంది.
అంటే 2027కే మీకు ఎలక్షన్ హడావుడి స్టార్ట్ అవుతుంది.
అవును,
అంటే ఇంకా ఇప్పుడు ఇది 2026, ఇంకో మ్యాక్సిమం 2 years maximum.
ఇంకా ఏడాది ఉంది.
అది కూడా ఏది జమిలీ ఎలక్షన్ వస్తే ఇంకా 1.5 సంవత్సరమే.
అవును, మరి
మరి ఎలక్షన్ టీంని తయారు చేసుకోవాలి కదా, ఎన్నికల టీంని తయారు చేసుకోవాలి కదా చంద్రబాబు నాయుడు గారు నెక్స్ట్ ఎలక్షన్కి.
చేయాలిగా.
కాబట్టి ఈ టీంతో వెళ్ళగలరా? సో వెళ్ళలేము అనేటువంటి ఉద్దేశంతో ఆయన 15 మంది మంత్రులు తీసేసి దానికి సిద్ధంగా ఉన్నారు అనేది నాకు పార్టీలో కీలకమైనటువంటి ఒకళ్ళిద్దరు చెప్పినటువంటి మాట. ఆ ఇద్దరు ఎవరు ఏంటి అనేది నేను బయట పెట్టడం ధర్మం కాదు, అడగడం కూడా ధర్మం కాదు ఎవరికి.
అవును, <laughs> ముందు కళ్ళు బంధం.
కాబట్టి ఈ 15 మందిని తీసేసి సీనియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకొని క్యాబినెట్లో రాబోయేటువంటి ఎన్నికల టీంకి రెడీ చేస్తున్నారు. సీనియర్స్ ఎప్పుడు కూడా వాళ్ళకి అవగాహన ఉంటుంది.
అవును
సీనియర్స్ని చూస్తే మీకు ఐఏఎస్లు కూడా మాట వింటారు. ఇవాళ పరిస్థితి ఏంటి? ఐఏఎస్లు మాట విన్నటువంటి పరిస్థితి. మంత్రుల మాట ఐఏఎస్లు వింటున్నారా క్వశ్చన్ చేసుకుంటే వినరు. ఎందుకంటే వీళ్ళకి అవగాహన లేదు. వీళ్ళకి అవగాహన ఉంటే ఖచ్చితంగా వింటారు.
అవును,
అవగాహన లేనటువంటి మంత్రులతో పెట్టుకొని క్యాబినెట్లోని ఏం చేస్తారు? సో అందుకే 15 మంది మంత్రులు తీసేయబోతున్నారు అనేది క్లియర్ కట్గా ఈ పాటికి సర్వేలు కూడా చేయించుకొని రెడీగా పెట్టుకున్నారు అనేది తెలుస్తుంది.
రైట్.
అయితే ఆ ప్లేస్లో మీకు సీనియర్స్ అంటే ఎవరెవరు? ఇప్పుడు బాగా పట్టున్నటువంటి వాళ్ళు అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్గా ఉన్నారు, ఆల్రెడీ నిమ్మల రామానాయుడు గారు ఉన్నారులేండి.
నిమ్మల రామానాయుడు గారు ఉన్నారు.
వాళ్ళని కంటిన్యూ చేస్తారు ఆయన్ని.
అవును.
సో ఇప్పుడు అయ్యన్న పాత్రుడు గారు కానీ, కళా వెంకటరావు గారు కానీ, తర్వాత బుచ్చయ్య చౌదరి గారు కానీ, ఇలాంటి వాళ్ళు సీనియర్స్ ఉన్నారు.
అవును.
వాళ్ళకి పార్టీ మీద అవగాహన ఉంది, సమాజం మీద అవగాహన ఉంది, తర్వాత డిపార్ట్మెంట్స్ మీద అవగాహన ఉంది, అసలు ఎలా చేయాలి పనులు అనేది అవగాహన ఉంది. వాళ్ళని చూస్తే మీకు ఎగ్జిక్యూటివ్ ఐఏఎస్లకి గౌరవం ఉంటుంది. వీళ్ళని చూస్తే అసలు గౌరవం కాదు కదా, వీళ్ళకేం తెలియదు అనే ఉద్దేశంలో వాళ్ళు ఉన్నారు. అసలు వాళ్ళ పిఆర్ వాళ్ళే లెక్క పెట్టినటువంటి పరిస్థితి. మరి ఈ 15 మంది మంత్రుల్లో మరి పరిస్థితి ఏంటి? వీళ్ళ వల్ల ప్రభుత్వాన్ని రేపు ప్రజల్లో అసంతృప్తి ఉంటే నెక్స్ట్ ఎలక్షన్కి ఏంటి పరిస్థితి?
నెక్స్ట్ వేలెత్తి చూపించే అవకాశాలు వస్తాయి.
అందుకే చంద్రబాబు నాయుడు గారు సీనియర్స్కి మళ్ళీ స్థానం ఇవ్వబోతున్నారు.
Right.
Single time MLA గెలిచినటువంటి వాళ్ళకి దండం పెట్టేసి, ఒకళ్ళిద్దరు కాకపోతే అవగాహన ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, అసలు లేరని కాదు కానీ ఉన్నారు, ఒకళ్ళిద్దరు ఉన్నారు, వాళ్ళ వరకు ఉంచుకొని మిగతా వాళ్ళని, వీళ్ళు సీనియర్లు కూడా కొంతమంది పర్ఫార్మెన్స్ బాగాలేదు. ఇప్పుడు ఉన్నట్టు క్యాబినెట్లో ఉండేటువంటి ఒకళ్ళిద్దరు సీనియర్స్కి కూడా పర్ఫార్మెన్స్ బాగాలేదు. ఎందుకు? వాళ్ళ వయసు మీద పట్టడం, ఇదే కదా లాస్ట్ ఇంకేముందో అనుకోవటం, ఇట్లా నైరాశ్యంలో ఉన్నటువంటి ఒకళ్ళిద్దరు ఉన్నారు సీనియర్స్ కూడా. సో వాళ్ళని కూడా పక్కన పెట్టేసి ఓవరాల్గా క్యాబినెట్ ప్రక్షాళన ఏ విధంగా ఉండబోతుందంటే ఖచ్చితంగా నెక్స్ట్ ఎన్నికలకు సంబంధించినటువంటి టీంని ఏర్పాటు చేసుకోబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. 4.2 క్యాబినెట్ అలా ఉండబోతుంది.
Okay, right. Thank you so much sir.